Sorry, I apologise అనేటివి ఇంగ్లీష్లో జస్ట్ ఆల్ఫాబెట్స్తో చేయబడిన వర్డ్స్. ప్రతిదానికి మనం చేసే పనికి కానీ మనం మాట్లాడే మాటకు కానీ ఒక విలువ అనేది ఉంటుంది. వాక్శుద్ధి అంటారు దాన్ని. అంటే ఆత్మవంచన చేసుకోకుండా మనం ఏ రోజైనా మాట్లాడిన దాఖలాలుంటే నువ్వు సారీ అనేది చెప్తే దానికి ఒక అర్థము పరమార్థమని ఉంటుంది. రై బొచ్చునాయుడు, అదే బిఆర్ నాయుడు నిజం, నీ సారీ తీసి మడిసి వెనకాల పెట్టుకో. ఎలా ఉంది? వాడు జుట్టుపోలిగాడు, ఆటలో అరటిపండు, చిత్తకార్తె కుక్క. సమయము సందర్భము అన్నప్పుడు మాత్రం మాత్రం స్పందించడు. అది కాదు అనుకున్నప్పుడు చిత్తకార్తె కుక్కలాగా ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ లేపుకొని పరిగెత్తుంటాడు. జుట్టు అంటే లేపుకొని అంటే మీరు ఏమన్నా విపరీత అర్థాలు తీసుకునే వాళ్ళు, కిందది కాదు పైన జుట్టు లేపుతూ రోడ్ల మీద టాప్లెస్ జీవులు తిరిగే ఎదవల్ని చిత్తకార్తె కుక్క అని కొత్త కేటగిరీ కింద లెక్కేస్తున్నా. ఆడు ఒకటేసారి కుడితిలో పడ్డ ఎలకలాగా తయారాడు. ఆడే బొచ్చునాయుడు గాడు. ఆడేమో సారీ చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలి అని పిట్టకథలు పిఠాపురంలోకి వెళ్ళి పిట్టకథలు చెప్పిన తర్వాత ఆడు ఎట్టకేలకు సారీ చెప్తూనే ఆడెవడో పుస్కిగాడు, పుడింగిగాడు, జుట్టుపోలిగాడు ఏదో చెప్పమంటే నేనేం స్పందించనని చెప్తూనే ఆడు స్పందించేశాడు, సారీ చెప్పేశాడు. అరే సారీ చెప్పిన తర్వాత శవాలు జీవితాలు ఏమి ఏవి తిరిగి రావు. కానీ మీ జాతి, మీ పార్టీలో నాయకుడు, నీ జాతి మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రధాన కమ్మ జాతి గురించి అందరికీ తెలుసు. పాలు, పెరుగు, పెంట, ఇంకోటి ఏదో అమ్ముకొని జీవనం చేసి డబ్బే పరమావధిగా, దాని తర్వాత ఇప్పుడు అధికారమే పరమావధిగా మన చంద్రబాబు నాయుడు జాతి పితామహుడురా. ఈ అమ్మ వాడు ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు, అధికార పదవి కోసం ఎక్కిన భుజాలు లేవు, దిగని భుజాలు లేవు, తాకని పాదాలు లేవు. లాస్ట్కు ఒక పెద్ద ఎర్రి పుష్పం ఆడికి గజ్జి బట్టి, అదే కుష్టు వ్యాధి, కుష్టు రోగం వచ్చినోడు రాజ్యమేలితే రాజ్యం, అదే చెప్పారు కదా ఆయన ఎవరో వీర బ్రహ్మంగారి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఎవరో ఆయన. అదేం కాదు, ఆయన ఉన్నాడో లేదా I don't care, but it's just basically true. వీడిని చూసిన తర్వాత అవన్నీ గుర్తొస్తున్నాయి అంతేగాని మొత్తానికి అరే, అది కాదు, టాపిక్ పక్కకి వెళ్ళిపోయా భయ్యా కొద్దిగా. అంటే ఫ్రైడే నైటు ఏమైనా కొంచెం ఉండాలి కదా భయ్యా. సో 24 అవర్స్ కష్టపడి పనిచేసేవాడిని, కొంత కాసింత కళాపోషణ ఉండాలి కదా. అంటే కళాపోషణ లేదులే బాసు, అందుకని సెలవు పెట్టేశాను, కొద్దిగా ఎంజాయ్మెంట్ ఉండాలి కదా. అరే అదే ఆడు మన అంటే జుట్టు పోలిగాడు, చిత్తకారితే కుక్క కుర్తులో పడ్డి అలక లాస్ట్కి బిఆర్ నాయుడు ఆడు ఆడే అమ్మ ఆడేంటి భయ్యా, ఆడేం వేసుకునేవాడు, మిడ్ నైట్ మట్ట మసాలాలు వేసుకొని న్యూజిలాండ్ ఆయిల్ అన్ని అమ్మి మోకాల మీద జుట్టు సృష్టించే నా కొడుకు దగ్గర వాడెవడో చెప్తా నేను ఎందుకు చెప్తానని చెప్పి మొత్తానికి వాడిని పక్కన పడేసి వీడు సారి చెప్పేసి చంద్రబాబు నాయుడిని రక్షించాలని చెప్పి ఈ అమ్మ జాతి కులాన్ని రక్షించాలని, అబ్బా భయ్య ఇది మాత్రం సీన్ అదిరిపోయింది మొత్తానికి. I think I'm not able to deliver content, కానీ సెలవు తీసుకుంటా.